ఫార్మ్ ల్యాండ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలా, డీటీసీపీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలా, హెచ్ఎండిఏలో ఇన్వెస్ట్మెంట్ చేయాలా, ఏదైతే బాగుంటుంది?
చాలా మంచి ప్రశ్న.
సో
ఇది ఏంటంటే చాలామందికి బిల్డర్ దగ్గర మోసపోతున్నారు. సో ఇక్కడ అసలు ఆ ప్లాట్స్లో తేడా ఏంటి? మీరు అడిగారు ఫామ్ ప్లాటు, డీటీసీపీ, హెచ్ఎండిఏ ఇవన్నీ అడిగారు కదా.
ఎస్ సార్, అవును.
అసలు చాలామంది ఫామ్ ప్లాట్ని రెసిడెన్షియల్ ప్లాట్ కింద అనుకుని కొనేస్తున్నారు. సో వ్యత్యాసం చూద్దాం ఏంటని. అసలు ఫామ్ ల్యాండ్ అంటే ఏంటి, ఫామ్ ప్లాట్ అంటే ఏంటి, డీటీసీపీ రెసిడెన్షియల్ ప్లాట్ అంటే మూడింటికి తేడా ఏంటి? జనరల్గా సిటీని మూడు భాగాలుగా రేవంత్ రెడ్డి గారు విభజించారు. ఒకటి అర్బన్ ఏరియా, రెండోది సబర్బన్ ఏరియా, మూడోది రూరల్ ఏరియా. అర్బన్ ఏరియా అంటే సిటీ నుండి ఓఆర్ఆర్ వరకు అంటే హెచ్ ఎండిఏ ఉంటుంది. అక్కడ నుండి డీటీసీపీ వరకు, ఓఆర్ఆర్ నుండి ట్రిపుల్ ఆర్ వరకు డీటీసీపీ, ట్రిపుల్ ఆర్ దాటాక గ్రామ పంచాయతీ, స్లోగా గ్రామ పంచాయతీ అనేది లేచిపోతుంది. ఇది మూడు భాగాలు. రేట్లు కూడా.